ఉచిత వైద్య శిబిరానికి విశేష స్పందన. బాపట్ల జిల్లా మార్టూరులో గ్రానైట్ యజమానుల సంక్షేమ సంఘం, వాసవి క్లబ్ మార్టూరు సంయుక్త ఆధ్వర్యంలో స్థానిక ఎంఎస్ఎన్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. వేదాంత హాస్పిటల్స్ గుంటూరు వైద్యులు రామకృష్ణ, మంజుల, ప్రియరామ్, జి మురళీకృష్ణ, షారూన్ తదితరులు కిడ్నీ, గుండె, సాధారణ, చిన్నపిల్లలు, మహిళలకు సంబంధించిన వివిధ రకాల వ్యాధులకు వైద్య పరీక్షలు నిర్వహించి మందులు ఉచితంగా అందజేశారు. షుగర్, బీపీ, ఈసీజీ, ఎముకల సాంద్రత పరీక్షలు చేశారు. మార్టూరులో ఉన్నతి విద్యను అభ్యసించి డాక్టర్ గా తొలిసారి మార్టూరు విచ్చేసిన డాక్టర్ మురళీకృష్ణను తోటి విద్యార్థులు సన్మానించారు. ఈ కార్యక్రమంలో గ్రానైట్ అసోసియేషన్ అధ్యక్షుడు టి సురేష్, మురళి తదితరులు పాల్గొన్నారు.
మెగా హెల్త్ క్యాంప్కి విచ్చేసిన
కాళ్ళు నొప్పులు కానీ ఒళ్ళు నొప్పులు కానీ ఏం లేవా?
4251.
అంటూ ఏదన్నా ప్రాబ్లమ్స్ ఎర్లీగా ఐడెంటిఫై చేయటం, వాటికి సంబంధించి ఏం చేయాలో చెప్పటం. బట్ మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఇప్పటి వరకు వచ్చే చాలా వరకు జబ్బుల్లో ముఖ్యంగా అన్ని లైఫ్ స్టైల్ డిసీజెస్, అంటే ఫుడ్ సరిగా లేకపోవటం వల్ల, లేకపోతే సరైన వ్యాయామం చేయకపోవటం వల్ల, ఇట్లా రకరకాల కారణాల వల్ల వచ్చే ప్రాబ్లమ్స్. ఇవి ఎర్లీగా డిటెక్ట్ చేస్తే పూర్తిగా పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. లేదు అంటే పెద్ద ప్రాబ్లమ్స్ అయి బయటపడతాయి. అంటే కిడ్నీలు పోయి, లేకపోతే కళ్ళు పోయి, లేకపోతే గుండెకి సంబంధించిన ప్రాబ్లమ్స్తో వచ్చి. సో ఈ క్యాంప్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను. శివ, ఇంకా ఇట్లాంటివి ఎక్కువ కండక్ట్ చేయాలి. భవిష్యత్తులో మళ్ళీ కండక్ట్ చేస్తే మళ్ళీ వచ్చి పార్టిసిపేట్ చేస్తాను. ధన్యవాదాలు.